భాగ్యనగరం నుంచి ayodhya వరకు తలపెట్టిన బంగారు పాదుకల పల్లకి యాత్ర అట్టహాసంగా సాగుతోంది. ఒక్క ఊరును చేరుకుంటూ ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నారు. వెళ్లిన ప్రతి చోట భక్తులు రాములోరి పాదుకల పల్లకికి బ్రహ్మరథం పడుతున్నారు. raama raajyam foundation తలపెట్టిన ఈ గొప్ప ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవుతున్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఉద్యమంగా మొదలైన రాములోరి బంగారు పాదుకల పల్లకి యాత్ర జననీ రాజనం మధ్య కదులుతోంది. డిసెంబర్ 11న భాగ్యనగరం నుంచి మొదలై పల్లె పల్లెను తాకుతూ సాగుతోంది. 14 రోజుల పాటు సాగే శ్రీరాముని పాదుకల యాత్రలో భాగంగా వివిధ ప్రాంతాల్లోని ఆలయాలను సందర్శిస్తున్నారు. ఈ సందర్భంగా భక్తుల నుంచి అనూహ్య స్పందన వస్తోంది. ఖానాపూర్ అయ్యప్ప స్వామి గుడికి చేరుకున్న రాములవారి పాదుకలను సందర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళపల్లి గ్రామంలో శ్రీరాముడి పాదాలతో ఊరేగింపు నిర్వహించారు. స్థానిక రామాలయం నుండి ప్రారంభమైన శోభాయాత్ర మార్కెట్, పాత బజార్ గుండా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు చేరుకుంది. రాముడి పాదుకలు తలపై పెట్టుకుని మోస్తూ భక్తులు జై శ్రీరామ్ అనే నినాదాలతో ముందుకు కదిలారు. జగిత్యాల జిల్లాలోనూ పల్లకి యాత్రకు విశేష స్పందన కనిపించింది. కోరుట్ల, మెట్పల్లి మండలాల్లో పాదుకలకు పూజలు చేసి గ్రామ ప్రధాన వీధుల గుండా యాత్రను నిర్వహించారు. రాయికల్ పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయం ఆవరణలో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని పాదుకలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెట్పల్లి ఇస్కాన్ ఆలయం, కోరుట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మీదుగా పల్లకి యాత్ర సాగింది. కరీంనగర్ జిల్లా బండలింగపూర్ గ్రామంలోని రామాలయం వద్ద పాదుకలకు పూజలు నిర్వహించి పల్లకి యాత్ర చేపట్టారు. మహిళలు మంగళహారతులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాదుకలను సందర్శించుకున్నారు. ఆర్మూర్ పట్టణంలోని జంబీ హనుమాన్ ఆలయం వద్దకు చేరుకున్న బంగారు పాదుకలను దర్శించుకునేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఇలా తెలంగాణలోని వందలాది గ్రామాల గుండా పల్లకీ యాత్ర సాగుతోంది.